Hello my dear teachers, welcome to Handbook Academy. So my dear teachers, ఈ క్లాస్లో మనము 5 ప్రశ్నలు మీతో ప్రాక్టీస్ చేస్తూ దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అందులో భాగంగా మొదటి ప్రశ్న my dear teachers చూడండి, 5ని కలపగా ఏ కనిష్ట సంఖ్యకు 24, 32, 36, 54లలో ప్రతిదీ కూడా కారణాంకం అవుతుంది అని చెప్తున్నాడమ్మా. సో మీ టైం స్టార్ట్ అయింది. ఒకసారి జాగ్రత్తగా క్వశ్చన్ని మళ్ళీ ఒకసారి చదవండి. So option 1, option 2, option 3, option 4, 4 options ఇవ్వడం జరిగాయి. సో my dear teachers, మరి ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈరోజే డిఎస్సికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరి దీంతో పాటు టెట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా కొద్ది రోజుల్లోనే రాబోతుంది. మరి ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించినటువంటి తెలుగు అకాడమీ పుస్తకాలను లైన్ టు లైన్ చదువుతూ మన యాప్లో మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. మన యాప్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఒకసారి యాప్ని విజిట్ అవ్వండి. సో రైట్ అమ్మా, టైం అప్ అయిపోయింది. ఒకసారి my dear teacher, దీని ఎక్స్ప్లెనేషన్ కనుక మనం జాగ్రత్తగా చూస్తే ఒకసారి చాలా మంది ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఏమంటున్నాం, ఇక్కడ 24, 32, 36, 54లలో ప్రతిదీ కారణాంకం అవుతుంది. అంటే ఇవి కారణాంకం అవుతాయి వచ్చేటటువంటి రిజల్ట్కి. అంటే ఇవి కారణాంకాలు అవుతాయి అంటే దాని అర్థం ఏంటంటే వీటి చేత ఆ సంఖ్య భాగించబడుతుందని అర్థం, అనగా వీటి యొక్క కాసాగు అని అర్థం. ఓకేనా? Okay right. అప్పుడు ఏం చేస్తామండి, సింపుల్గా 24, 32, 36, 54ల యొక్క కాసాగును చేస్తారు జనరల్గా అందరూ. ఓకే, కానీ నేనేమంటున్నాను సార్ అంటే అలా వద్దండి. ఒకసారి వీటిలో ఏదైనా ఒక సంఖ్యను సెలెక్ట్ చేసుకోండి. నేను 36ను సెలెక్ట్ చేసుకుంటాను. 36ను ఎలా రాయొచ్చు సార్ అంటే 9 4 36గా రాయొచ్చు. అంటే ఇచ్చినటువంటి అన్ని ఆప్షన్స్లో ఏదో ఒకటి 9 చేత భాగించబడితే చాలు, అదే ఆన్సర్ అమ్మా. మరి చూడండి ఎలా, అంతకంటే ముందు ఏం చేయాలండి, ఈ 5ని కలపగా అనే మాట మాట్లాడాడు కాబట్టి అన్నింటికీ 5 కలుపుకోండి సార్. ఇక్కడ డైరెక్ట్గా అన్నింటికీ 5ని కలుపుకోండి. సో అన్నింటినీ 5ని కలిపితే వచ్చేటటువంటి రిజల్ట్ ఎంతమ్మా? ఇక్కడ ఎంత అవుతుంది సార్? ఇక్కడ 432 అవుతుంది సార్, 32. ఆ తర్వాత ఇక్కడ ఎంత అవుతుంది? 864 అవుతుంది. చాలా జాగ్రత్తగా వినండి అమ్మా. తర్వాత 874 అవుతుంది ఇక్కడ. ఓకే, సో ఇది వచ్చేసి 4325 అవుతుంది. రైట్. మరి ఇందులో ఏది 9 చేత భాగించబడుతుంది గమనించినట్లయితే 4 + 3 + 2, 9 యొక్క భాజనీయత సూత్రం మీ అందరికీ తెలుసు కాబట్టి ఇది భాగించబడుతుంది. ఓకే, ఆప్షన్ ఇది కావచ్చు ఆన్సర్ మేబీ. ఇక్కడ చూస్తే ఇవి రెండు కూడా చూడండి ఒకసారి, 10 18. సో ఇది కూడా భాగించబడేటటువంటి అవకాశం ఉంది 9 చేత. ఓకే, ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇది ఎంత అవుతుంది సార్? 11 + 8 9 19 అవుతుంది. ఇది కాదు ఆన్సర్, 869 కాదు. తర్వాత ఇవి రెండు గమనించండి అమ్మా. ఇక్కడ రెండు చూస్తే 7 + 7 14 అవుతుంది, అంటే ఇది కూడా కాదు ఆప్షన్. మరి పైన ఉన్నటువంటి ఆ రెండిట్లో కాన్సెప్ట్ చూడండి, చిన్న కాన్సెప్ట్ ద్వారా ఈ రెండు ఆప్షన్స్ ని మనం తీయడం జరిగింది. మరి మిగిలిన రెండింటిలో కూడా గమనించుకున్నట్లయితే ఇచ్చిన 4 చేత భాగించబడాలి. ఇది కూడా 4 చేత భాగించబడుతుంది, ఇది కూడా 4 చేత భాగించబడుతుంది. ఓకే, ఈ 36 పక్కన పెడదాం. తర్వాత 24 చూస్తే 6 4 24, ఇది 3 చే 2 చే భాగించబడుతుంది కూడా 6తో కూడా పోతుంది. కాబట్టి డైరెక్ట్ గా 24తో ప్రయత్నం చేయండి అమ్మా. ఎలా చేస్తున్నాను చూడండి, 432 ఉంది, 432ని నేను 24తో భాగిస్తున్నాను, చాలు, ఒకదాంతో పోతే చాలు. అప్పుడు సో 4 6 24, 4 ఎక్కం 4, ఇక్కడ ఒక 0 పెట్టుకుంటాము, 4 ఎమ్ములు 32. ఓకే, సో 4 ఎమ్ములు 32. ఆ తర్వాత మనకు 6తో పోతుంది, 6 ఎక్కం 6, 6 8 48 పోతుంది. సో ఇది పోతుంది సార్. మరి దీన్ని కూడా ఒకసారి గమనించాలి. ఒకసారి 32ని కూడా దీంతో చేద్దాం. 432, నాకు డౌట్ వస్తుంది 432తో పోదేమో, 32తో పోదేమో కాబట్టి. సో 4 8 32, ఇక్కడ 4 ఎక్కం 4 0 8. సో 108 వస్తుందా 8 1లో? సో 8 1 జా 8, 8 1 జా 8, ఇక్కడ 2 మిగులుతుంది. 28 8 1 జా రాదు కాబట్టి ఈ ఆప్షన్ కాదమ్మా. క్లియర్? అప్పుడు ఇవి చూడండి, 859 is your answer. 859 is your answer. So కాబట్టి second option is right. Okay sir, నేను చెప్పే ప్రయత్నంలో భాగంగా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కాబట్టి ఈ సమయం అయింది. కానీ మీరు ఇలాంటి ప్రశ్నలు బాగా ప్రాక్టీస్ చేస్తే ఇంత వర్క్ అవ్వదండి, చాలా తక్కువ టైంలో మీరు స్పీడప్గా చేసుకుంటారు. రైట్ అమ్మా. ఆ తర్వాత ఒకసారి గమనించండి my dear. Second ప్రశ్న చూడండి మిత్రులారా. సో దేనికి సంబంధించినటువంటి క్వశ్చన్ జాగ్రత్తగా చదవండి. రోజుకు 8 గంటల పనిచేస్తూ 24 మంది ఒక పనిని 15 రోజులలో పూర్తి చేస్తే, రోజుకు 9 గంటలు వంతున పనిచేస్తూ 20 మంది అదే పనిని ఎన్ని రోజుల్లో చేస్తున్నారు అంటున్నాడు my dear teacher. మళ్ళీ చెప్తున్నామండి, రోజుకు 8 గంటల వంతున పనిచేస్తూ 24 మంది 15 రోజుల్లో ఒక పనిని పూర్తి చేయగలరు. మరి రోజుకు 9 గంటలు పనిచేస్తూ 20 మంది ఎన్ని రోజులలో ఆ వర్క్ను పూర్తి చేస్తారని అడుగుతున్నాడు. సో లాస్ట్ 10 సెకండ్స్. సరే ప్రయత్నం చేయండి అని దాని అర్థం. ఒకసారి వీడియో ఆపుకొనైనా సరే మీ ఆన్సర్ని ప్రాక్టీస్ చేసి ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే రైట్ అమ్మా, టైమ్స్ అప్.
సో my dear teacher, ఒకసారి బాగా గమనించండి, ఇక్కడ ఏమేమి ఇచ్చాడమ్మా? అటువంటి విషయం ఇచ్చాడు, గంటలు ఇచ్చాడు టైమింగ్ గురించి, ఇక్కడ రోజులు లేదా మంది, సో ఎంతమంది ఉన్నారు, ఆ తర్వాత ఇక్కడ రోజుల సంఖ్య ఇచ్చాడు సార్. సో జనరల్గా ఇలా రాసుకోండి, అంటే మనం అంత రాయాల్సిన అవసరం లేదు, షార్ట్ కట్గా కూడా డైరెక్ట్ ఎక్స్ అండ్ మెంబర్స్ అండ్ తర్వాత డేస్ అని చెప్పుకోవచ్చు ఇంగ్లీష్లో రాసుకుంటే. బట్ మీకు క్లారిటీగా అర్థం కావడం కోసం చెప్తున్నానండి ఇక్కడ. సో ఫస్ట్ ఎన్ని అవర్స్ అమ్మా? 8 అవర్స్లో 24 మెంబర్స్ ఒక పనిని 15 డేస్లో కంప్లీట్ చేస్తే ఇక్కడ డైలీ 9 అవర్స్ చొప్పున 9 అవర్స్ చొప్పున అదే పనిని 20 మంది ఎన్ని రోజులలో చేస్తారు? This is our question. So my dear teacher, ఒకసారి వినండి. ఇలాంటి ప్రశ్న వచ్చినప్పుడు ఇదేమంటామంటే మిశ్రమానుపాతానికి సంబంధించింది. ఇది స్కూల్ అసిస్టెంట్ అయినా ఎస్జిటి అయినా ఇద్దరికి కూడా వచ్చేటటువంటి బిట్టమ్మ. మరి దీంట్లో భాగంగా మనం గమనించుకున్నట్లయితే దీన్ని నేను ఏం చేస్తానంటే యూనిటరీ మెథడ్ లాగా చెప్తానండి. మనం ఎటువంటి ఫార్ములా ఉపయోగించవలసిన అవసరం లేదు. జనరల్గా టెక్స్ట్ బుక్లో ఏం చెప్తామంటే ఫస్ట్ ఈ రెండింటి యొక్క రేషియోని ఫైండ్ అవుట్ చేసి దాన్ని బహుళ నిష్పత్తిగా మార్చి ఆ తర్వాత మూడో దానికి సమానం చేస్తే ఇవన్నీ కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అవన్నీ అవసరం లేదు. డైరెక్ట్గా నేనేం చెప్తానంటే ఏదైతే మనం కనుక్కోవాల్సినటువంటి అంశం ఉందో దానికి ఒక్కొక్క దాంతో రిలేషన్ కలుపుతానండి. ఫస్ట్ మనకు ఈ రెండు ఆబ్జెక్ట్స్ ఉన్నాయి, గంటలు రోజులు ఉన్నాయి. మీరు ఒక పుస్తకాన్ని తీసుకున్నారు అనుకుందాం, రోజుకు 8 గంటలు చదివితే ఆ పుస్తకం 15 రోజులు అయిపోతుంది. మనమే ప్రశ్నను సృష్టించుకోవాలి. రోజుకు 8 గంటలు చదివితే అది 15 రోజుల్లో పూర్తవుతే, రోజుకు 9 గంటలు చదివితే అది ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది అంటే ఒక గంట పెంచడం వల్ల అక్కడ రోజుల సంఖ్య తగ్గుతుంది జనరల్గా. ఎస్, ఆ పాయింట్ మనం క్యాచప్ చేసుకుని ఈ రిలేషన్ ఎలా రాస్తామంటే ఇక్కడ ఉన్నటువంటి వాల్యూస్లో తక్కువ బై ఎక్కువ, ఎందుకు ఆడ తగ్గుతుంది కాబట్టి. Right, it is clear. తర్వాత ఇంటూ రిలేషన్ అండి, 24 బై 20 తీసుకున్నామండి. ఇదేంది 24 మంది రోజుల మధ్య రిలేషన్, ఈ రిలేషన్ చూస్తున్నాను. 24 మంది ఒక పనిని పూర్తి చేయడానికి 15 రోజులు తీసుకుంటే 20 మంది ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు సార్? ఎక్కువ మంది 15 రోజులు అయిపోగొడుతున్నారు, మంది తగ్గారు. ఇక్కడ పబ్లిక్ తగ్గినప్పుడు ఏమవుతుంది? డేస్ పెరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాం, ఎక్కువ బై తక్కువ, పెరుగుతుందంటే ఎక్కువ అవుతుంది కాబట్టి ఎక్కువ బై తక్కువ ఇంటూ ఏంటంటే మిగిలినటువంటి ఈ కాన్సెప్ట్ 15 రాసుకుంటాం. ఇప్పుడు ఏమీ లేదండి, అన్ని క్యాన్సలేషన్ చేయాలి. ఇప్పుడు చూడండి ఏమొస్తుందమ్మా ఇక్కడ, సో 3 3 3 5, సో 5 ఎక్కం 5 4, 4 ఎక్కం 4 6 24, ఓకేనా? 3 ఎక్కం 3 2 6, మిగిలిందంతా 2 8. ఇంకేమైనా హారాలు ఉన్నా ఏమీ లేవు. 8 రెంట్లు ఎంతమ్మా? 16 రోజులు అవుతుంది సార్. 16 డేస్లో కంప్లీట్ చేస్తారు. ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మూడో option 16 correct. My dear teachers, it is clear. So next question.
మూడో ప్రశ్నను గమనించండి. ఒక ఏ మరియు బిలు ఒక పనిని వరుసగా 45 మరియు 40 రోజులలో చేస్తారు. వారిద్దరు కలిసి ఆ పనిని ప్రారంభించిన కొన్ని రోజులకు ఏ మానుకోగా మిగతా పని 23 రోజులలో బి పూర్తి చేశాడు. అయితే ఏ మానివేసిన రోజుల సంఖ్య అంటున్నాడు. ఏ ముందు ఏ పని చేసిన రోజులు అంటే ఎంతవరకు ఏ పని చేశాడు అనేటటువంటి, ఎన్ని రోజుల వరకు ఏ పని చేశాడు అనేటటువంటి ప్రశ్న. ఒకసారి మీకు టైమర్ ఆన్ చేశాను, ఒకసారి గమనించండి. ఇటువంటి టఫ్ క్వశ్చన్స్ అనగా ఇది కొద్దిగా ఎస్జిటి వాళ్ళకు కొంచెం కష్టంగా అనిపించిన స్కూల్ అసిస్టెంట్కి ఈ లెవెల్ ఆఫ్ క్వశ్చన్ అనేటటువంటిది వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో మనకు ప్రతి ఎగ్జామ్లో గమనిస్తే ఏదో ఒక టాపిక్ నుంచి ఒక ప్రశ్నను భిన్నంగా అడగడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా మనము చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి my dear teachers. So ఇక్కడ చూద్దామండి. సో ఈ ప్రశ్నను గమనిస్తే ఇప్పుడు ఏ కామా బిలు ఇద్దరు ఉన్నారు కదమ్మా, ఏ కామా బిలు ఇద్దరు ఉన్నారు. ఏ ఒక పనిని ఎన్ని రోజుల్లో చేస్తాడు సార్? 45 రోజుల్లో చేస్తాడు. బి ఎన్ని రోజుల్లో చేస్తాడు సార్? 40 రోజుల్లో చేస్తాడు. అయితే మనం జనరల్గా మీకు చెప్పాము కూడా, ఎల్సిఎం కడితే ఎంత వస్తుంది సార్? వీటి ఎల్సిఎం ఎంత వస్తుంది? ఎల్సిఎం 45 40. సో 45 పెద్దది కాబట్టి 45 90, 90 40లో రాదు. తర్వాత 135 రాదు, 180 అది కూడా రాదు. ఆ తర్వాత బాగా చూసుకుంటే 360 వస్తుంది. 360 వస్తుంది. ఎల్సిఎం ఎంత సార్ అంటే 360 వస్తుంది. కావాలంటే చేద్దామంటే ఒకసారి ఇక్కడ చూడండి. సో 45 5 40. సో 5 ఎకంలో పోతుంది కాబట్టి 5 తొమ్మిది 5 ఎమ్ములు 40. సో ఇక్కడ చూడండి 9 8 72, 72 5 360. It is clear. So 360 అనేది ఎల్సిఎం వచ్చింది. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి సార్ అంటే ఎఫిషియన్సీ ఫైండ్ అవుట్ చేయాలి, వాటి యొక్క సామర్థ్యం ఫైండ్ అవుట్ చేయాలి. 45లో ఇది ఎప్పుడు వస్తుంది సార్ అంటే చూడండి 5 9 45, మళ్ళీ భాగాహారం చేయకూడదమ్మా. 5 9 45. సో 45 ఇంటూ 8 చేస్తే 360 వస్తుంది. కాబట్టి వీరి యొక్క ఎఫిషియన్సీ 8 అవుతుంది. 8 40 40 అంటే 8 5 40. సో 49 360 కాబట్టి ఇక్కడ 9 వస్తుంది. సో వీళ్ళిద్దరి యొక్క కలిసి వర్క్ చేస్తే 17 అవుతుంది వాళ్ళ సామర్థ్యం. ఓకే, ఇప్పటి వరకు ఆగుదామండి. సో ఇప్పుడు నేనేం చెప్తున్నాను సార్ అంటే ఒకసారి గమనించండి. వీళ్ళు ఏం చేశారు, ఇద్దరు కలిసి పనిచేశారు, ప్రారంభించారు ఫస్ట్ కొన్ని రోజులు వర్క్ చేసిన తర్వాత ఏ మానుకున్నాడు, బి ఏం చేసిండు, మిగతా పని మొత్తం కూడా 23 డేస్లో చేసిండు. అంటే ఇప్పుడు టోటల్ వర్క్ ఎంత, టోటల్ వర్క్ ఎంత 360. అయితే బి సామర్థ్యం ఎంత 9. సో 9 ఇంటూ 23 రోజులు చేశాడు కాబట్టి 23 డేసే చేశాడు కాబట్టి సో చేస్తే ఎంత వస్తుంది సార్, 3 9 ఓకే 9 3 27, 27 ఓకేనా 27. సో 9 2 18 ప్లస్ 2 18 + 2 2 2 0. Right అమ్మా. సో 207కి సంబంధించినటువంటి వర్క్ మనోడు ఒక్కడే చేశాడు. అప్పుడు ఏం చేస్తామంటే పూర్తి పని 360లో నుంచి 207 బి చేసినటువంటి పని తీసేస్తాం. తీసేస్తే ఏమొస్తుంది? ఇక్కడ 3 వస్తుంది, ఇక్కడ 5, 5 అంటే ఇక్కడ 5 వస్తుంది. సో ఇక్కడ 1, 153 వచ్చింది. సో 153 అనేటటువంటిది అంటే జనరల్గా 360 పుస్తకాలు ఉన్నాయనుకుందాం. ఏ అయినా 45 డేస్లో చదువుతాడు, బి 40 డేస్లో చదువుతాడు. ఇద్దరు కలిసి చదువుదామని ప్రారంభించారు. ప్రారంభిస్తే కొన్నాళ్ళు అయినాక ఏ మానుకున్నాడు. మిగిలిన పుస్తకాలన్నీ బి ఒక్కడే చదివిండు. బి ఒక్కడే చదివినటువంటి పుస్తకాలు తర్వాత ఒక్కడే చదివినటువంటి పుస్తకాలు 207 పుస్తకాలు ఉన్నాయి. అయితే ఇద్దరు కలిసి చదివినవి 153. 153 పుస్తకాలు ఇద్దరు కలిసి చదివారు. ఇద్దరు కలిసి అంటే ఇద్దరు కలిసి ఉన్నటువంటి సామర్థ్యం అంటే 17. 17 ఎకంలో ఎప్పుడు వస్తుంది సార్ అంటే 15, 17 1 జా 17 9 జా, అంటే ఇద్దరు కలిసి 9 డేస్ పనిచేశారు. అంటే ఏ ఒక్కడే ఎంత రోజులు పనిచేశాడు సార్? 9 డేస్ పనిచేశాడు. Option 3 is right answer. మీకు ఎక్స్ప్లెనేషన్ కోసం మాత్రమే టైం డ్యూరేషన్ పెరుగుతుంది తప్ప మీరు ప్రాక్టీస్ చేస్తే 10 సెకండ్లు, 20 సెకండ్లు, 30 సెకండ్లు చేస్తారన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ మాట్లాడుకుందాం. సో ఫోర్త్ బిట్, నిటారుగా నిలబెట్టిన ఒక కర్ర ఎత్తు 10 మీటర్లు. ఆ కర్ర యొక్క నీడ భూమిపై 10√3 నీడను కనుక ఏర్పరిచినట్లయితే ఆ కర్ర సూర్యునితో చేసేటటువంటి ఊర్ధ్వ కోణం ఎంత అన్నాడు. సో ఈ ఆన్సర్ చాలా ఈజీ అంటే నాకు తెలిసి 10-20 సెకండ్స్ లో చేస్తారండి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు. సో ఒకసారి 20 సెకండ్స్ లో దీని ఆన్సర్ చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రులారా. సో ఆప్షన్స్ చూడండి ఒకసారి మనం. 30 డిగ్రీస్, 10 డిగ్రీస్, ఇక్కడ డిగ్రీస్ ఇవ్వలే. 30 degrees, 0 degrees, 45 degrees, 90 degrees అమ్మా. సో లాస్ట్ 5 సెకండ్స్. ఓకే, చాలా యాక్చువల్గా చూసి చెప్పొచ్చు ఆన్సర్. ఓకే రైట్, ఇప్పుడు ఒకసారి చూడండి. సో ఇలాంటి క్వశ్చన్ ఎలా చేస్తారంటే, నిటారుగా నిలబెట్టిన ఒక కర్ర ఎత్తు, నిటారుగా నిలబెట్టిన ఒక కర్ర ఎత్తు 10 మీటర్స్ ఉంది, 10 మీటర్స్ ఉంది. ఇది ఏం చేసింది? నీడ పడింది. ఆ నీడ ఎంత ఉంది సార్ అంటే 10√3 ఉంది, 10√3 ఉంది. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సూర్యుని నుంచి అనుకుందాం. సూర్యుని నుంచి ఊర్ధ్వ కోణము చేసేటటువంటిది, ఊర్ధ్వ కోణం పైకి చేస్తుంది టీటా. ఈ ఊర్ధ్వ కోణం చేసిన యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ అంటారు ఇంగ్లీష్లో. ఈ ఊర్ధ్వ కోణం చేస్తే ఇది 90 డిగ్రీస్ మీ అందరికీ తెలుసు. ఇది త్రికోణమితి అనేటటువంటి లంబకోణ త్రిభుజంపై ఆధారపడి ఉంటుంది. ఇది టీటా, ఇది 10 మీటర్స్, ఇది అయితే. అప్పుడు ఏ రేషియోని వాడతారండి, ఏ త్రికోణమితి నిష్పత్తిని వాడతామంటే ఇక్కడ ఉన్నది ఎదుటి భుజము, దీనికి ఉన్నది ఎదుటి భుజము, ఇది ఆసన్న భుజం. ఎదుటి భుజం మరి ఆసన్న భుజాలు ఎప్పుడు ఏర్పడతాయి సార్ అంటే ట్యాన్ విషయంలో ఏర్పడతాయి. సో కాబట్టి tan theta is equal to మనం ఏం చెప్తాం, ఎదుటి భుజం పై ఆసన్న భుజం. సరే, అవి మాట కూడా రాసుకోవద్దు, యాక్చువల్గా నేను రాస్తున్నాను. 10 by 10 by 10 √3 అంటాం. 10 by 10 √3, 10 10 cancel అయితే వచ్చిందంతా 1 by √3, 1 by √3. మరి ట్యాన్ వాల్యూస్లో 1 by √3 వస్తుందా? ఎస్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ట్యాన్ 30లో వస్తుంది. Tan theta is equal to 1 by √3 is nothing but tan 30. Tan tan ఓగా Theta is equal ఎంత? 30 degrees. First option is right answer my dear teachers. ఓకేనా? బీ కేర్ఫుల్గా చూసుకోవాలి. మిగతా వాల్యూస్ ఎప్పుడు కూడా వస్తాయా సార్ అంటే రావు. ఓకేనా? మిగతా ఏ సందర్భంలో కూడా ఇవి యూజ్ కావు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది మనకు లాస్ట్ క్వశ్చన్ ఈ వీడియో ద్వారా. మరి ఒకసారి ప్రశ్నలు గమనించండి, చాలా ఈజీగా చేస్తారు. ఇదాన్ని కూడా ఒక 20 సెకండ్స్ మాత్రమే ఇద్దామండి. రైట్, క్వశ్చన్ ఒకసారి చూడండి. ఫిఫ్త్ క్వశ్చన్ అమ్మా ఇది. 8 tan theta is equal to 15 అయినప్పుడు 0 less than or equal to theta less than or equal to 90 సందర్భంలో మరి sin theta minus cos theta యొక్క వాల్యూ ఎంత సార్? సార్ ఒకసారి వాల్యూస్ మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ట్రిగనోమెట్రిక్ రేషియోస్ ద్వారా వచ్చేటటువంటి ఆ టేబుల్ ఏదైతే ఉందో 10th class academy text బుక్స్లో, ఆ టేబుల్ని మీరు జాగ్రత్తగా అన్ని వాల్యూస్ని నేర్చుకోగలిగినట్లయితే వాల్యూస్ పైన అడిగినటువంటి ప్రశ్నకు సులభంగా చెప్పొచ్చు. దీనికి తోడుగా మరి ఆ వాల్యూస్తో పాటు మనకు పైథాగరస్ త్రికాల పైన కూడా కొంచెం అవగాహన ఉండాలండి. సో ఎందుకు ఆ అవగాహన ఉండాలనేది ఒకసారి మాట్లాడుకుందాం. సేమ్ ఇచ్చాడంటే సార్ ఇక్కడ 8 tan theta is equal to 15 అంటున్నాడు. అంటే నేను ఏం రాసుకుంటానమ్మా అంటే so tan theta is equal to 15/8 రాసుకోవచ్చా sir? ఈ కాన్సెప్ట్ గమనించండి, 15/8 రాసుకోవచ్చా? అయితే tan theta అంటే ఏంటి ఇందాకనే మాట్లాడుకున్నాం, ఎదుటి భుజం బై ఆసన్న భుజం, opposite side of the theta by adjacent side of the angle. So ఇప్పుడు ఏం చేస్తాం సార్ అంటే ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ని డ్రా చేసుకుంటానమ్మా. ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ని డ్రా చేసుకుంటాం. ఒకసారి చూడండి, మనకు ఇది ఏ, ఇది బి, ఇది సి అనుకుందాం. టీటా ఇక్కడ నుంచి మాట్లాడుకుందామండి. సో ఇక్కడ తీసుకుంటే opposite by 15/8, 15/8 opposite by adjacent tan విషయంలో ఇది 8 ఇది 15 అయినప్పుడు కర్ణం ఏమవుతుంది? పైథాగరస్ త్రికోణ ప్రకారము ఇది 17 అవుతుంది. 8 15 17. ఇంకా మనకు త్రికోణం చాలా ఇంపార్టెంట్, దానిపైన ఒక క్లాస్ చేద్దామండి. సో రైట్, ఇప్పుడు ఇలా వచ్చింది. అడిగినటువంటిది ఏంటి? Sine theta. Sine theta అంటే opposite by hypotenuse, opposite by hypotenuse 15/17 ఎదుటి భుజం బై కర్ణం మైనస్ కాస్ టీటా అంటే అడ్జసెంట్ బై హైపోటెనస్, ఆసన్న భుజము బై కర్ణము. ఆసన్న భుజం ఎంత? 8, 8/17 తీసేస్తే ఎంత? 17. ఓకే, 8లో నుంచి 17, 15లో నుంచి 8 పోతే 7 అండి. So 7/17, 7/17, option 2 is right answer. ఓకేనా? సో ఇలా మనం మాట్లాడుకుంటాం. ఓకేనా? సో ఈ రకంగా మనం క్లాసెస్ అందించడం జరుగుతుంది. సో మన యాప్లో కూడా మరి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి SGT school assistant mathematics classes కూడా ప్రారంభించాము. సో ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతాయని చెప్పి అనుకున్నాను. మన యాప్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఒకసారి విజిట్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే మనకు ఆల్రెడీ యాప్లో ప్రతి కోర్స్ పైన మన నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్కి కాల్ చేసి మీ డౌట్ క్లారిఫై చేసుకోండి. Thank you for watching. Have a nice day.